మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యాచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడి మనకున్న డౌట్స్ క్లియర్ చేసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, నర్వ్స్ వీక్నెస్ గురించి మాట్లాడుకుందాం.
యా.
జనరల్గా ఈ నర్వ్స్ వీక్నెస్ అనేది ఎందుకు చూస్తాము, అలాగే దీన్ని ఎలా తగ్గించుకోవాలి, న్యాచురోపతి వేలో కూడా తగ్గించుకునే ఛాన్స్ ఉంది అంటారా?
యా.
అలాగే ఈ నర్వ్స్ వీక్గా ఉంటే మనకి ఎలాంటి డిసీజెస్ వచ్చే ఛాన్స్ ఉందంటారు?
నర్వ్స్ వీక్నెస్ రావడానికి చాలా కారణాలు ఉంటాయి. బట్ కొన్ని specific reasons which I seen in my practice. Okay, so దానిలో చాలా ముఖ్యమైన రీజన్ ఏంటంటే డయాబెటీస్. డయాబెటీస్ ఎప్పుడైనా మనకు వచ్చేసిందంటే మనకు మన శరీరంలో ఏమవుతుందో మన నర్వ్స్ అన్ని చిన్న చిన్న నరాలు కూడా అది దెబ్బ తగులుతాయి. So 100 to 100% it will become weak and దానివల్ల బ్లడ్ సప్లై సరిగా జరగదు and they will develop different types of complications like diabetic neuropathy, like అరికాలు అరిచేళ్ళు మంట రావడం, ఓకే, లేకపోతే బలం లేకపోవడం, ఒక్కో సైడ్ పడుకొని లేచేసరికి వాళ్ళకు లైక్ ఆర్మ్స్లో నొప్పి రావడం, లేకపోతే వాళ్ళకు ఆర్మ్స్లో నమ్నెస్ రావడం, కాలుకు నమ్నెస్ రావడం.
అవును. రావడం, అవును.
Okay, so different types of problems will come. Even along with that కొంతమందికి జనరల్గా ఏమవుతుందంటే లైక్ సెక్సువల్ మూడ్ కంప్లీట్గా తగ్గిపోవడం, లేకపోతే ఇరెక్షన్ తగ్గిపోవడం, వాళ్ళకు సరిగా లైక్ ఎక్కువసేపు సెక్స్లో పార్టిసిపేట్ చేయకపోవడం. అండ్ నార్మల్ వేలో మనం చూస్తే erection problem is the common things in now day society. Okay, so దానికి కారణాలు అయితే చాలా ఉన్నాయి, బట్ స్పెసిఫికలీ ఈ కొన్ని కారణాలు నేను చెప్పాను.
అంటే జనరల్ గా కూడా మనకు స్ట్రెస్ ఎక్కువ అయ్యి ఈ డెస్క్ జాబ్స్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా ఈ నర్వ్స్ ప్రాబ్లం వస్తుంది అంటున్నారు కదా sir.
Yes, definitely that is also one of the main reason. Even stress and anxiety ఎప్పుడైనా డెవలప్ అయితే సో మన శరీరంలో ఏమవుతుందంటే పారాసింపథెటిక్ సిస్టమ్ ఉంటుంది.
అవును అవును.
So that will be suppressed totally. So అప్పుడు ఏమవుతుందంటే మనకు ఆటోమేటికలీ ఏమవుతుందంటే మనం శరీరంలో ఉన్న నర్వ్స్ అన్ని వీక్ అయిపోవడం అవకాశం ఉంది.
అవును అవును
ఓకే, అండ్ డిఫరెంట్ ఆర్గాన్స్ మీద కూడా మనకు అఫెక్ట్ అవుతుంది and it is very common things.
అవును.
So దానివల్ల ఏమవుతుందంటే మనము ఏంటంటే we should try to keep our self happy. Okay, so ఒక హ్యాపీయెస్ట్ ఎన్వైర్న్మెంట్లో మనం జాబ్ చేయడం కానీ, లేకపోతే టెన్షన్ లేక జాబ్ చేయడం కానీ అది ఉండాలి ఒకరికి.
అవును అవును.
ఓకే, సో అది ఎప్పుడు జరుగుతాయి అంటే ఎప్పుడైనా సరే మనము ఒక జాబ్ మనకు వచ్చింది, ఆ job that we like that job, we love that job, then only అది జరుగుతాయి అన్నమాట. లేకపోతే సపోజ్ మనకు జస్ట్ డబ్బులు కావాలని మనం జాబ్ చేస్తున్నాం, okay, so but we really we do not want such kind of job, but we are doing it only for money.
అవును.
ఎలా ఏమన్నా అనుకుంటే, so that means you have to work under the pressure, you have to work under different environment, you have to listen from many people.
అవును.
So all these will create tensions in our body. So దానివల్ల కూడా మనకు ఏమవుతుందంటే మనకు స్ట్రెస్ హార్మోన్ ఎక్కువగా జనరేట్ అవుతుంది and that will suppress our happy hormones in the body. So దానివల్ల ఆటోమేటికలీ మనకు నర్వ్స్ వీక్నెస్ రావడం, లేకపోతే mentally we should be disturbed, BP పెరిగిపోవడం, ఈ డయాబెటిక్ న్యూరోపతి కానీ and different types of other nerves weakness కూడా రావడం అవకాశం ఉంది అన్నమాట.
అవును అవును అవును.
Okay, so this is the very simplest reasons. And దీనికి మనం ఏం చేయాలి, that is the alternate solution.
అవును.
Okay, మనం చేయాల్సింది ఏంటంటే వెరీ సింపుల్, that daily ఒకరు in case 1 hour hard core exercise చేశారంటే అప్పుడు మాత్రం వాళ్ళకు ఏమవుతుందంటే మంచి హార్మోన్ సిక్రేషన్ జరుగుతుంది.
అవును.
ఓకే, అది ఎప్పుడు జరుగుతుందంటే whenever you are going for gym or yoga, అప్పుడు ఏమవుతుంది మన బాడీలో కొన్ని హ్యాపీ హార్మోన్స్ జనరేట్ అవుతుంది అనమాట.
రిలీజ్ అవుతా. అవును అవును.
అది ఎప్పుడు అవుతుందంటే whenever you are going to bend and stretch, bending and stretching అవడం వల్ల ఆ టైప్ మంచి హార్మోన్స్ మన బాడీలో సిక్రేషన్ జరుగుతుంది. అండ్ ఆ టైప్ హార్మోన్స్ ఎప్పుడైనా మన బాడీలో మంచి హార్మోన్ సిక్రేషన్ జరిగిందంటే ఈ స్ట్రెస్ హార్మోన్స్ అన్నీ డొమినేట్ అయిపోతాయి. Okay, so even will overcome the stress. So that is the reason I tell in all my videos, we must do the exercise like the stretching and bending.
Bending. అవును.
So that will happen only in the workout or yoga or maybe you are going to gym. Okay, ఈ మూడు నుంచి ఏదో ఒకటి చేస్తేనే మనకు జరుగుతుంది. లేకపోతే ఒకరు చెప్తున్నారు ఏంటంటే morning to evening we are standing, we are working and we are not taking rest and that is a big exercise for us, but it's not correct.
అవును అవును.
So దానివల్ల ఏమవుతుందంటే ఒకరికి స్ట్రెయిన్ అవుతుంది body, body will be exhausted over the time of 3 to 4 hours, let us say around 6 to 7 hours అయిపోయింది అంటే ఒకరు కంటిన్యూస్గా పని చేస్తున్నారంటే వాళ్ళకు 6 to 7 hours తర్వాత ఏమవుతుందంటే వాళ్ళకు ఎగ్జర్షన్ వచ్చేస్తాయి.
అవును అవును. అవును.
So that is not exercise. So exercise వల్ల ఏమవుతుందంటే మనకు మసిల్స్ డెవలప్ అవుతుంది, మన బాడీలో మంచి హార్మోన్ సిక్రేషన్ జరుగుతుంది.
అవును.
ఓకే, దానివల్ల ఏమవుతుందంటే మనకు ఈ స్ట్రెస్ హార్మోన్ అన్ని సప్రెస్ అవుతుంది.
అవును.
సప్రెస్ అయితేనే then will become happy and we can maintain the good health for us. So that is the alternate solution, but it has got very highly influenceable remedy it's like nervous సిస్టమ్కు మనం స్ట్రెంథెన్ చేయాలంటే మనం ఏం చేయాలి?
అవును.
Okay, so that is the alternate solution I'm telling. Like ఈ సాఫ్రోన్ ఉంది కదా, సాఫ్రోన్ మనము ఒక పించ్ మనం మాత్రం తీసుకోవాలి. We have to add it in 1 cup of milk.
milk.
Okay, వేడి మిల్క్లు మనం కలిపేసి కొంచెం చక్కెర యాడ్ చేసి మనం తాగొచ్చు.
అవును. తాగొచ్చు.
Okay, so that is on daily basis they have to consume it. And apart from that అల్లం ముక్క డైలీ బేసిస్లో ఒక ముక్క అల్లం తీసుకొని వాళ్ళ సపోజ్ నములుకొని తింటే చాలా బాగుంటుంది.
అల్లం.
లేకపోతే ఏమవుతుందంటే at least they can make it juice, అల్లం juice at least 10 to 15 ml వాళ్ళు తీసుకోవాలి. తీసుకుంటే వాళ్ళకు దాని ద్వారా కూడా వాళ్ళకు నార్మల్గా నర్వస్ అన్ని నర్వస్ సిస్టమ్ అన్ని టోటల్గా స్ట్రెంథెన్ అవడం మొదలు పెడతాయి.
కాదు.
And simultaneously we have to think like ఈ టైప్ నర్వస్ సిస్టమ్ ఎప్పుడైనా వీక్ అయిందంటే మనం ఏ ఏ ఫుడ్ తినకూడదు, That's important.
అవును. అవును.
సో అప్పుడు మనం ఏం చేయాలంటే we have to take the non veg items in the moderation, like weekly once తీసుకోవాలి. Because I have seen many people they eat every day on daily basis.
అవును. అవును. అవును.
That is also excessive protein also is not good for body. Excessive protein content items మనం అవాయిడ్ చేయాలి అండ్ మ్యాక్సిమం మినిమైజ్ చేసి మనం తీసుకోవాలి.
చేయాలి. అవును.
That is number one. And number two, we have to increase the raw vegetable intake, like in the form of the salads. Salads మనం ఎక్కువగా తినాలి. అండ్ డైలీ బేసిస్లో మనకు fruits intake as per our body weight మనకు ఉండాలి.
చాలా important. అవును.
సపోజ్ మీ బాడీ వెయిట్ 50 kg ఉంది అనుకోండి, you must eat minimum 500 gram fruits per day. Okay, so that should be the minimum range. Apart from that, all these items which I told you, like they have to avoid this, they must have good sleep on daily basis. వాళ్ళకు రెస్ట్ కూడా సఫిషియంట్ ఉండాలి.
అవును.
Because rest sufficient ఉంటేనే మన శరీరంలో ఏమవుతుంది, యాంటీబాడీస్ మనకు డెవలప్ అవుతుంది.
అవును.
సో యాంటీబాడీస్ ఎప్పుడైనా డెవలప్ అయితే అప్పుడు జనరల్గా మనకు రోగ ప్రతిరోధక శక్తి మనకు పెరుగుతుంది అన్నమాట.
పెరుగుతుంది.
పెరిగితే automatically will become healthy.
హ్మ్.
Okay, so all the problems will be gone.
హ్మ్. హ్మ్.
So this is the scenario of that. And apart from that, I'll say like if they are working under the radiation, otherwise they are working for the system for very long time, so they have to at least they have to think about that, and they have to take some sort of remedies.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
Otherwise, I have a good medicine, like if they are, yeah, in 24 hours suppose they are working under the system, okay, దాని గురించి ఆ రేడియేషన్ ఎఫెక్ట్ మనకు రాకుంటే ఉండాలంటే మంచి మెడిసిన్స్ ఉన్నాయి.
హ్మ్. న్యాచురోపతిలో. అవును.
సో వాళ్ళ అది కూడా వచ్చి తీసుకోవచ్చు.
వాటి ద్వారా కూడా తగ్గించుకోవచ్చు.
యా, సో ఆ రేడియేషన్ ఎఫెక్ట్ వాళ్ళ బాడీలో ఉండదు and they'll become healthy. Okay, and దాంతో పాటు నేను చెప్పిన రెమెడీస్, చెప్పిన ఫుడ్ ప్యాటర్న్ ఫాలో అవ్వాలి.
ఫాలో అవ్వాలి. అవును.
Okay, so definitely they'll become healthy.
Yes. Right sir. Thank you.
Thank you.